Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో trainee lady doctor rape and మర్డర్కి గురైన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ సంఘటన జరిగినప్పటి నుంచి ప్రతి ఒక్కరిలో, దాదాపు ప్రతి ఒక్కరిలో మీడియా, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్లోను యూట్యూబర్స్ అందరూ ఇది డాక్టర్ది రేప్ కాదు గ్యాంగ్ రేప్ అన్నారు. అది చూసిన చాలా మంది ప్రేక్షకులు, వీక్షకులు కూడా నమ్మారు. కానీ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ మొత్తం తలకిందులు చేసింది. ఈ ట్రైనీ లేడీ డాక్టర్ది గ్యాంగ్ రేప్ కాదు, రేప్ అండ్ మర్డర్ అని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్లో ఉంది. ఇది చాలా మందికి రుచించకపోవచ్చు, కానీ సాక్ష్యాధారాల ప్రకారం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్లో అది గ్యాంగ్ రేప్ కాదు, రేప్ అనుంది. లాస్ట్ వీడియోలో కూడా నేను ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. మొదటి నుంచి సాక్ష్యాధారాల్ని, ఈ కేసు జరుగుతున్న క్రమం చూసి నా అనుమానమే నిజమైంది, ఇది గ్యాంగ్ రేప్ కాదు, rape and murder. Forensic science science lab report victim అంటే trainee lady doctor vaginal swab and slide నుంచి సేకరించిన దానితో డిఎన్ఏ ప్రొఫైల్ తయారు చేసింది. ప్రధాన నిందితుడు దుర్మార్గుడైన ఈ సంజయ్ రాయ్ నుంచి సేకరించిన శాంపుల్తో వాడి డిఎన్ఏ ప్రొఫైల్ తయారు చేశారు. ఈ సంజయ్ రాయ్ డిఎన్ఏ ప్రొఫైల్ని విక్టిమ్ డిఎన్ఏ ప్రొఫైల్తో మ్యాచ్ చేస్తే మ్యాచ్ అయింది. అంటే వీడే రేప్ చేసి మర్డర్ చేశాడు. అలాగే victim trainee lady doctor D N A ప్రొఫైల్లో ఈ ఒక్క సంజయ్ రాయ్ డిఎన్ఏ ప్రొఫైల్ తప్పించి ఇంకా ఎవ్వరివి లేవు. అంటే అది గ్యాంగ్ రేప్ కాదు, రేప్ అండ్ మర్డర్. మరి ఈ నలుగురు డాక్టర్లని ఎందుకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహిస్తున్నారు, అలాగే ఎక్స్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కి ఎందుకు పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించారు అని ప్రతి ఒక్కరిలో అనుమానాలు, సందేహాలు ఉండడం సహజమే. వాటన్నిటికీ సీసీటీవీ ఫుటేజ్ సమాధానం చెప్పింది. ఈ నలుగురు డాక్టర్లకి ఈ ట్రైనీ లేడీ డాక్టర్కి ఏంటి సంబంధం, ఆ నలుగురు డాక్టర్ల పాత్ర ఏంటి, ఆ రోజు రాత్రి వాళ్ళు ఏం చేశారు, ఏం జరిగింది అన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. జాగ్రత్తగా వినండి. ఆ రోజు రాత్రి అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు రాత్రి ఈ ట్రైనీ లేడీ డాక్టర్, ఈ నలుగురు డాక్టర్లు వాళ్ళ పేర్లు, ఫస్ట్ డాక్టర్ పేరు ఆర్కో. ఆర్కో ఫస్ట్ ఇయర్ పీజీ చేస్తున్నాడు. సెకండ్ వాడి పేరు సౌమిత్. ఈ సౌమిత్రుడు కూడా ఫస్ట్ ఇయర్ పీజీ చేస్తున్నాడు. అలాగే మూడో అతని పేరు గోలం, హౌస్ స్టాఫ్. అలాగే నాలుగో డాక్టర్ పేరు సుబోదీప్, ఇతను ఒక ఇంటర్న్. ఈ నలుగురు డాక్టర్లు ఆ రోజు రాత్రి అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు రాత్రి ఈ trainee lady doctor first year P G చేస్తున్న ఆర్కోతో, అలాగే ఫస్ట్ ఇయర్ పీజీ చదువుతున్న చేస్తున్న సౌమిత్రితో కలిసి కాలేజీలో ఉన్న క్యాంటీన్లో డిన్నర్ చేశారు. ఎవరు? ఈ trainee lady doctor, Arko and Soumit. Dinner చేసిన తర్వాత ఈ ముగ్గురు థర్డ్ ఫ్లోర్లో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వెళ్ళారు. ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపల టీవీ ఉంది. మీకు అందరికీ తెలిసిందే, ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి. ఆగస్టు ఎయిత్ ఆ రోజు అర్ధరాత్రి ఇండియా తరఫున నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్ గెలుస్తాడని అందరూ ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. కానీ పాకిస్తాన్ చెందిన నదీం గోల్డ్ మెడల్ తీసుకెళ్లిపోయాడు. నీరజ్ చోప్రాకి సిల్వర్ మెడల్ దక్కింది. ఈ ముగ్గురు అంటే లేడీ ట్రైనీ డాక్టర్, ఈ ఆర్కో, సౌమిత్ ముగ్గురు కాన్ఫరెన్స్ హాలులో ఆ ఒలింపిక్స్ గేమ్ని దగ్గర దగ్గర అర్ధరాత్రి రెండు గంటల వరకు, అంటే తొమ్మిదో తారీఖు వచ్చేసింది, తొమ్మిదో తారీఖు ఉదయం రెండు గంటల వరకు ఈ ముగ్గురు కలిసి టీవీ చూశారు ఒలింపిక్స్ గేమ్స్. రెండు గంటల తర్వాత అంటే రెండు గంటల ప్రాంతంలో ఈ ఆర్కో అండ్ సౌమిత్ ఇద్దరూ లేచారు. లేచి ఈ కాన్ఫరెన్స్ హాల్కి ఎదురుగానే స్లీప్ రూమ్ ఉంది. జనరల్గా ఈ స్లీప్ రూమ్లోనే ఈ డాక్టర్లు వీళ్ళందరూ రెస్ట్ తీసుకుంటారు. ఈ ఇద్దరు ఆర్కో సౌమిత్ర ఇద్దరు లేచి కాన్ఫరెన్స్ హాల్ నుంచి మేము స్లీప్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటామని చెప్తే ఈ ట్రైనీ లేడీ డాక్టర్ సరే మీరు వెళ్ళండి, నేను ఇక్కడే రెస్ట్ తీసుకుంటానని చెప్పడంతో ఈ ఇద్దరు లేచి ఆ స్లీప్ రూమ్లోకి వెళ్ళారు. ఈ స్లీప్ రూమ్లో ఒక పోర్షన్లో ఒక పార్ట్లో టెస్టులు కూడా జరుగుతాయి. ఆ టెస్టులు polysomnography, if I'm not wrong, polysomnography అంటే నిద్రలేమితో బాధపడే వారికి టెస్టులు అది నిర్వహిస్తారు. చాలా తక్కువ మంది పేషెంట్లు వస్తారు, నెలకి ముగ్గురు నలుగురు పేషెంట్లు వస్తారు. యాదృచ్ఛికంగా ఆ ఎనిమిదో తారీఖు రాత్రి ఒక పేషెంట్కి ఇదే స్లీప్ రూమ్లో టెస్టులు కూడా జరిగాయి. రాత్ అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరిగితే ఆ పేషెంట్ వెళ్ళిపోయాడు. ఈ ఆర్కో అండ్ సౌమిత్ర ఇద్దరు కలిసి ఆ స్లీప్ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు, నిద్రపోతున్నారు. ఇవన్నీ సీసీటీవీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. ఈ కాన్ఫరెన్స్ హాల్లో ఒక్క ట్రైనీ లేడీ డాక్టరే ఉంది. ఇక్కడ వీళ్ళిద్దరు కూడా సరే లేడీ డాక్టర్ ఎలాగో అక్కడ కాన్ఫరెన్స్ హాల్ లోపల రెస్ట్ తీసుకుంటుంది, ఎందుకు డిస్టర్బెన్స్ చేయడం అని వీళ్ళిద్దరూ ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆ స్లీప్ రూమ్లో డాక్టర్లు ఎందుకు రెస్ట్ తీసుకుంటారంటే ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు లేదా అర్జెన్సీ ఉన్నప్పుడు నర్సులు వీళ్ళందరూ ఈ స్లీప్ రూమ్లోకి వస్తారు. ఎందుకంటే డాక్టర్లు అందరూ అక్కడే ఉంటే పలానా పేషెంట్కి అవసరం ఉందని చెప్పి వస్తారన్న ఉద్దేశంతో వీళ్ళిద్దరూ కూడా స్లీప్ రూమ్ లోపలికి వెళ్ళారు. తర్వాత మూడవ వ్యక్తి ఎంట్రీ ఇస్తాడు. ఆ మూడో వ్యక్తి పేరే గోలం, హౌస్ స్టాఫ్. సరిగ్గా రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ గోలం ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి వస్తాడు. ఈ గోలం థర్డ్ ఫ్లోర్లో కూడా ఈ కాన్ఫరెన్స్ హాలు పక్కనే ఒక టెస్ట్ రూమ్ ఉంది, పరీక్షకి పరీక్ష రూమ్ ఉంది.
ఒక పరీక్ష చేసే నిమిత్తం ఈ గోలం అనే హౌస్ స్టాఫ్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్లోకి వస్తాడు. కరెక్ట్గా ఆ టెస్టింగ్ రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ లోపల టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతాడు. ఇదంతా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ గోలం అనే వ్యక్తి కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వెళ్ళడు. ఆ తర్వాత ఫోర్త్ వ్యక్తి, నాలుగో వ్యక్తి ఎంట్రీ. అతడి పేరే సుబోదీప్. సుబోదీప్ ఒక ఇంటీరియం. ఈ ఇంటీరియం రూమ్ కూడా థర్డ్ ఫ్లోర్లోనే కాన్ఫరెన్స్ హాల్ పక్కనే, అదే కారిడార్లో కాన్ఫరెన్స్ హాల్ పక్కనే ఉంది. ఈ సుబోదీప్ కూడా ఆ ఇంటీరియం రూమ్లోకి థర్డ్ ఫ్లోర్కి ఎంటర్ అవుతాడు. అక్కడ రెస్ట్ తీసుకుంటాడు. ఇదంతా సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ తర్వాత ఆరు గంటలకి, అంటే దగ్గర దగ్గర తెల్లారిపోయిన తర్వాత అప్పుడు ఆ ఆఫీస్ హాస్పిటల్కి సంబంధించిన పెద్ద పెద్ద స్టాఫ్ వీళ్ళందరూ వస్తారు. సూపరింటెండెంట్ వీళ్ళందరూ వచ్చి ఈ స్లీప్ రూమ్లో ఉన్న ఈ ఆర్కో అండ్ సౌమిత్రితో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ట్రైనీ లేడీ డాక్టర్ ఎక్కడ ఉంది ఏంటి అని అడిగితే అప్పుడు ఆర్కో కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వెళ్తాడు. ఫస్ట్ టైం ఆర్కో అన్న వ్యక్తే లేడీ ట్రైనీ డెడ్ బాడీని చూశాడు. లోపలికి వెళ్ళిన ఆర్కో ఒక మూల ట్రైనీ లేడీ డాక్టర్ అచేతనంగా పడి ఉండడాన్ని చూసి భయపడి కేకలు వేసుకుంటూ బయటకు వస్తాడు. ఆ తర్వాత మిగతా స్టాఫ్, నర్సులు, సిబ్బంది వీళ్ళందరూ మొత్తం హాస్పిటల్ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా కాన్ఫరెన్స్ హాల్ లోపలికి ప్రవేశించారు. ఆ సంగతి గత వీడియోలో నేను చాలా స్పష్టంగా టైమింగ్తో సహా చెప్పాను. మరి ఇక్కడ ఆ లేడీ డాక్టర్ అచేతనంగా పడుంది. ఆ తర్వాత రేప్ జరిగిందన్న సంగతి అందరు గుర్తించారు. మరి రేప్ జరుగుతున్నది పోస్ట్ మార్టం రిపోర్టులు కూడా ఆ ట్రైనీ లేడీ డాక్టర్ తీవ్రంగా ప్రతిఘటించింది, అరిచుంటుంది, కేకలు వేసి ఉంటుంది. మరి ఈ కాన్ఫరెన్స్ హాల్ ఎదురుగానే స్లీప్ రూమ్ ఉంది, కాన్ఫరెన్స్ హాలు పక్కనే పరీక్ష కేంద్రం ఉంది, ఇంటీరియం రూమ్ ఉంది. ఇంత ఉండగా ఎవ్వరికి కూడా శబ్దాలు వినిపించలేదా? ఆ ట్రైనీ లేడీ డాక్టర్ అరిచిన అరుపులు కానీ కేకలు కానీ ఇవేమీ వినిపించలేదా అని ప్రతి ఒక్కరికి కూడా సందేహాలు, అనుమానం ఉండడం సహజమే. కానీ ఆ conference hall sound proof sound proof అవ్వడం చేత ట్రైనీ డైలీ డాక్టర్ అరిచిన అరుపులు కావచ్చు, శబ్దాలు కావచ్చు, ఇవేమీ బయటికి వినిపించలేదు. తర్వాత ఇక ఎప్పుడైతే ఈ నలుగురు డాక్టర్లని సిబిఐ విచారిస్తోంది, అలాగే ఈ నలుగురు డాక్టర్కి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించబోతోంది. ఎందుకంటే ఈ నలుగురు డాక్టర్లు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వర్షన్ చెప్తున్నారు, నలుగురు నాలుగు కథలు వినిపిస్తున్నారు. మరి వీళ్ళ నలుగురు చెప్తున్నవి నిజమా కాదా అన్నది నిర్ధారించుకోవడం కోసమే సిబిఐ వీళ్ళకి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించబోతోంది. పైగా ఈ కాన్ఫరెన్స్ హాల్లో ఈ ట్రైనీ లేడీ డాక్టర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో బాడీ మీద కావచ్చు, ఇక్కడ ఆర్కో సౌమిత్ర ఫింగర్ ప్రింట్స్ కూడా దొరికాయి.
ఈ finger prints forensic science lab report ఎప్పుడైతే శాంపిల్స్ సేకరించిందో వాళ్ళు సేకరించిన దాంట్లో ఈ ఆర్కో అండ్ సౌమిత్ర ఇద్దరు డాక్టర్ల ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. మరి ఫింగర్ ప్రింట్స్ ఎందుకు దొరికాయి? కాకపోతే ఇక్కడ ట్రైనీ లేడీ డాక్టర్ డిఎన్ఏ ప్రొఫైల్లో వీళ్ళిద్దరు డిఎన్ఏ ప్రొఫైల్ లేదు. ఆర్కో అండ్ సౌమిత్ర డిఎన్ఏ ప్రొఫైల్ లేదు, అంటే వీళ్ళిద్దరూ రేప్ చేయలేదు. కానీ వీళ్ళ ఫింగ్ ఫింగర్ ప్రింట్స్ దొరికాయి. ఎందుకు దొరికాయి? వీళ్ళు ఏమన్నా సాక్ష్యాధారాలను ఏమన్నా తారుమారు చేశారా, రూపుమాపారా, ఏంటి ఏం చేశారు అన్న ఉద్దేశంతోనే పాలిగ్రాఫ్ టెస్ట్ వీళ్ళు వీళ్ళకి నిర్వహించబోతున్నారు. అలాగే మిగతా గోలం కావచ్చు, సుబోదీప్ వీళ్ళిద్దరు కూడా థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళ పాత్ర ఏంటి తెలుసుకోవడం కోసం పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించబోతున్నారు. పాలిగ్రాఫ్ టెస్ట్ ఈ రోజు నిర్వహిస్తున్నారన్నారు. మరి నిర్వహించారో లేదో తెలియదు. ఒకవేళ నిర్వహిస్తే ఏంటి, ఏం చెప్పారన్నది తెలిస్తే మీకు తప్పకుండా తెలియజేస్తాను. ఇకపోతే ప్రధానమైన నిందితుడు, దుర్మార్గుడు అయిన సంజయ్ రాయ్ ఎప్పుడు ఎంట్రీ ఇచ్చాడన్నది కూడా సీసీటీవీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డైంది. సంజయ్ రాయ్ అన్నవాడు థర్డ్ ఫ్లోర్లోని కాన్ఫరెన్స్ హాల్ లోపలికి ఉదయం నాలుగు గంటల మూడు నిమిషాలకి కాన్ఫరెన్స్ హాల్ లోపలికి ఎంటర్ అయ్యాడు. ఈ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు సంజయ్ రాయ్ చేతిలో హెల్మెట్ ఉంది. పోలీసులకి ఇచ్చే, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చే హెల్మెట్ ఉంది. అలాగే మెడలో బ్లూటూత్తో పనిచేసే నెక్ బ్యాండ్, ఇయర్ ఫోన్స్ ఉంది. సంజయ్ రాయ్ నాలుగు గంటల మూడు నిమిషాలకి లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత మిగతా ఏ సీసీ కెమెరాలో కూడా సంజయ్ రాయ్ రికార్డు కాలేదు. నలభై నిమిషాలు అంటే నాలుగు గంటల నలభై నిమిషాలకు మళ్ళీ సంజయ్ రాయ్ కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటికి వస్తున్న దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అంటే సంజయ్ రాయ్ కాన్ఫరెన్స్ హాల్ లోపల దగ్గర దగ్గర ఒక నిమిషం తీసేసినా కూడా ముప్పై ఏడు నిమిషాల పాటు కాన్ఫరెన్స్ హాల్ లోపల ఉన్నాడు. ఈ ముప్పై ఏడు నిమిషాల్లోనే ఆ trainee lady doctor rape and మర్డర్కి గురైంది. బయటకు వస్తున్నప్పుడు ఈ సంజయ్ రాయ్ హడావిడిగా కనిపించాడు. అలాగే ఒక సీసీ కెమెరా వంక చూసి తప్పించుకోవడానికి, సీసీ కెమెరా నుంచి తప్పించుకోవడానికి కూడా ట్రై చేశాడు అన్నట్టు కూడా ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో స్పష్టంగా రికార్డ్ అయ్యాయి. అలాగే పోస్ట్ మార్టం రిపోర్టులో కూడా ఈ ట్రైనీ లేడీ డాక్టర్ నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై నిమిషాల లోపే హత్యకు గురైందని పోస్ట్ మార్టం రిపోర్టులో కూడా ఉంది. అంటే ఈ ముప్పై ఏడు నిమిషాల లోపే ఈ మొత్తం జరిగిపోయి ఉండాలి. ఈ సంజయ్ రాయ్ అన్నవాడే రేప్ చేసి దారుణంగా హత్య చేశాడని ఫోరెన్సిక్ రిపోర్ట్, అలాగే సీసీటీవీ ఫుటేజు, పోస్ట్మార్టం రిపోర్టు నిర్ధారిస్తోంది.
ఇప్పుడు ఈ సంజయ్ రాయ్ జైల్లో ఉన్నాడు, అదుపులో ఉన్నాడు, పోలీసుల అదుపులో ఉండి జైల్లో ఉన్నాడు. ఈ నలుగురికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించిన తర్వాత మరి ఏం చెప్తారు? వీళ్ళు ఇంకా ఏమైనా నిజాలు చెప్తారా? ఆ రోజు రాత్రి ఏం జరిగింది, ఏమైనా అబద్ధాలు చెప్పారా? ఎందుకంటే నలుగురు డాక్టర్లు కూడా ఒక్కొక్క స్టోరీ వినిపిస్తున్నారు. అందుకే సిబిఐ వీళ్ళ నలుగురిని చెప్తున్న స్టోరీని బేరీజు వేసుకుని ఒక కంక్లూజన్గా వస్తుందన్న ఉద్దేశంతో వాళ్ళకి పోలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. ఇక ఈ సంఘటన గురించి, నేను చేస్తున్న వీడియోల గురించి నాకు కొన్ని వందల మెయిల్స్ వచ్చాయి. నా mail I D crime watch with Harshavardhan at the rate of Gmail dot com చాలామందికి తెలుసు, మరొకసారి మళ్ళీ చెప్తున్నాను. కొన్ని వందల మెయిల్స్ వచ్చాయి. అందులో అనేక ప్రశ్నలు చాలామంది అడిగారు. ఆ ప్రశ్నలన్నిటికీ ఒక వీడియోలో నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను, చూద్దాం. అలాగే చాలామంది కామెంట్స్ చేశారు. కొన్ని కామెంట్స్ చూశాను, చాలా కామెంట్స్ చూడలేకపోయాను. ఆ కామెంట్స్ కూడా నేను ఆ వీడియోలో చదివి మీ డౌట్స్కి వీటన్నిటికి కూడా నేను సమాధానాలు చెప్తాను. ప్రతి ఒక్కరికి కూడా అంటే దాదాపుగా రెండు ప్రశ్నలు ప్రతి ఒక్కరిని మదిలో తొలుస్తున్నాయి. అది ఒకటి నూట యాభై మిల్లీగ్రాములు, అది ఫేక్, అది కోర్టు కూడా తప్పు పట్టింది, కోర్టు కూడా అది ఫేక్ అని చెప్పింది. ఇకపోతే ఒక్కడే ఇంతటి దారుణానికి రేప్ అండ్ మర్డర్ చేయగలుగుతాడా అని చాలా మందికి, దాదాపుగా ఎక్కువ మందికి అనుమానం ఉంది. మరి రిపోర్ట్లు ఒక్కడే చేశాడు, అది గ్యాంగ్ రేప్ కాదు, రేప్ అండ్ మర్డర్ అని ఉంది. ఒక్కడే చేస్తాడా అని నన్ను అడిగితే నా పర్సనల్ ఒపీనియన్ అది చేయగలుగుతాడు, సాధ్యమే. ఎందుకంటే ఒక్కడే ఇంతకంటే హీనియస్ క్రైమ్స్ చేసిన ఉదంతాలు గతంలో ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరొక డౌట్ చాలామంది అడిగింది, మద్యం మత్తులో ఉన్నవాడు రేప్ చేయగలుగుతాడా అని. సిల్లీ క్వశ్చన్ నా దృష్టిలో. మద్యం తాగిన తర్వాత రేప్ చేసిన ఉదంతాలు కొన్ని వందల్లో ఉన్నాయి. మద్యం తాగిన తర్వాతే ఎక్కువగా నేరాలు ఘోరాలు జరుగుతాయి, అఘాయిత్యాలు జరుగుతాయి. మద్యం తాగిన తర్వాతే మద్యం మత్తులోనే రేపులు మర్డర్లు జరుగుతాయి. కొన్ని వందల వేల సంఘటనలు జరిగాయి. మరి ఇది తెలుసు కూడా ఇది అడిగారంటే it's silly question. మరో వీడియోతో మరో మరికొన్ని నిజాలతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.